శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైక సింధో శ్రీదేవతాగృహ భుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం.
ఓ శ్రీనివాసుడా తండ్రి, నిన్ను ఎవరు ఆశ్రయిస్తారో ఆ ఆశ్రయించినటువంటి భక్తుల యొక్క కామితములనన్నిటినీ కూడా నెరవేర్చేటటువంటి దయా అనబడేటటువంటి గుణాన్ని కలిగినటువంటి వాడా, సమస్త లోకములకు బంధువైనటువంటి వాడా, దేవతలందరి చేత కీర్తింపబడేటటువంటి వాడా, ఓ శ్రీనివాసుడా నీకు శుభోదయమగుగాక అని పిలుస్తున్నారు. ఎందుచేత అంటే ఆయన స్థితికారుడు. లోకంలో ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎవరు ఆర్తి చెందినా వారి యొక్క ఆర్తి తీర్చగలిగినటువంటి వాడు, రక్షించగలిగినటువంటి వాడు, ఆ రక్షించడానికి తగినటువంటి దయ కలిగినటువంటి వాడు, అలా రక్షించినటువంటి కారణం చేత సమస్త లోకములకు బంధువైనటువంటి వాడు, శ్రీ యొక్క నివాసమునకు స్థానమైనటువంటి వాడు, అటువంటి మహాద్భుతమైనటువంటి స్వరూపము కలిగినటువంటి వాడు, కన్నులతో జుర్రుకోవలసినటువంటి రూపమున్నటువంటి వాడు, పరమ మంగళప్రదమైనటువంటి ఆకారమున్నటువంటి వాడు, అటువంటి వాడవైన ఓ శ్రీనివాసుడా, శ్రీవేంకటేశ్వర, నీకు శుభోదయమై నీవు లేచి మా అందరికీ మంగళములను చేకూర్చవలసినది అని ఆర్తితో స్వామి యొక్క వైభవాన్ని, దయాగుణాన్ని, లోకములకంతటికీ ఆయన బంధువైనటువంటి విశేషాల్ని మనసులో స్మరించి ఉప్పొంగి పాడినటువంటి సుప్రభాత గీతికయే ఈ శ్లోకం.